అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం సమీపంలోని బుక్కరాయసముద్రం మండల కేంద్రం సమీపంలో ఉన్న ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ను ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేపట్టారు సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి, అలాగే అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే స్కూల్ వ్యవస్థని స్ట్రెంథెన్ చేయడం కోసం కూటమి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తున్నారు. ఇందుకు మంత్రి naralokesh కూడా ప్రత్యేక చొరవ చూపారని ఎమ్మెల్యే బండారు శ్రావణి తెలిపారు. సుమారుగా ఏదైతే బుక్కరాయసముద్రం మండల కేంద్రం సమీపంలో ఉన్న ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ను ఏర్పాటు చేసేందుకు సుమారుగా 5,38,00,000 రూపాయలను శాంక్షన్ చేసినట్లు ఎమ్మెల్యే శ్రావణి పేర్కొన్నారు. ఇందుకు సంబంధించి కూడా ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని కూడా చేశారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి naralokesh, అలాగే ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు స్కూల్ వ్యవస్థను అలాగే సొంతంగా ఆ విద్యార్థులు పైకి వచ్చే విధంగా కృషి చేసేందుకు 1వ తరగతి నుంచి కూడా వాళ్ళకి సౌలభ్యాన్ని కల్పించేందుకు ఇలాంటి గురుకుల పాఠశాలలు అనేకంగా ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా ఇలాంటి స్కూల్స్ను నిర్మించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమని చెప్పేసి ఎమ్మెల్యే బండారు శ్రావణి పేర్కొన్నారు.
ఈరోజు సింగనమల నియోజకవర్గంలో అభివృద్ధిలో భాగంగా బుక్కరాయ సముద్రం మండలంలో ఎప్పటి నుంచో వేచి చూస్తున్నటువంటి ఒక ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ని ఈరోజు మనము శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లోకేష్ అన్న గారు మంత్రిగా అయినాక ఇక్కడ ఎన్నో విద్యా సంస్థలో ఎన్నో పెను మార్పులు తీసుకొని వచ్చి ఈరోజు అన్ని వర్గాల బిడ్డలకు ఈరోజు నాణ్యమైన భోజనంతో పాటు మంచి విద్యను అభ్యసించాలనే ధ్యేయంతో ఈరోజు ఎన్నో ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలంలో ఎన్నికలలో గిరిజన పాఠశాలని విజిట్ చేయడం జరిగింది. అక్కడ పిల్లలందరూ కూడా ముఖ్యంగా అబ్బాయిలు గ్రామీణ ప్రాంతాల నుంచి ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్ నుంచి ఇక్కడ విద్యను అభ్యసించాలని ఒక హాస్టల్లో ఉండడం చూసాం. అక్కడ వసతులు లేక, సరైన గదులు లేక, భోజనం సరిగ్గా లేక అనారోగ్యంతో పాలై ఎంతోమంది పిల్లలు విద్యను అభ్యసించలేక చదువును ఆపేసి ఇళ్లల్లో కూర్చొని లేదా కూలి పనులకు వెళ్ళే పరిస్థితిని చూసాం. ముఖ్యంగా గిరిజన బిడ్డలు, దళిత వర్గాల నుంచి వచ్చినటువంటి కుటుంబ సభ్యులు ఆర్థిక ఇబ్బందుల వల్ల, సరైన సౌకర్యాలు లేక, ఇంట్లో సమస్యల వల్ల పాఠశాలలకు కూడా పంపించలేని పరిస్థితిని ఆ రోజు చూసాం. ఆ రోజు ఇచ్చినటువంటి హామీని ఈరోజు ముఖ్యమంత్రి గారు, అలాగే మన లోకేష్ అన్న గారు, మోడీ గారి సహకారంతో, లోకేష్ అన్న గారి సహకారంతో, pawankalyan గారి సహకారంతో ఈరోజు గిరిజన బిడ్డల కోసం ఇంత పెద్ద ఎత్తున దాదాపు 5,38,00,000 రూపాయలతో ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్కి మనకి శాంక్షన్ చేయడం జరిగింది. అంటే అన్ని సౌకర్యాలు, అంటే ప్లే గ్రౌండ్తో పాటు ల్యాబ్స్తో పాటు ఇక్కడ అదనంగా పిల్లలు దాదాపు 320 పిల్లలు ఇక్కడ విద్యను అభ్యసించే విధంగా ఇక్కడ కెపాసిటీతో ఈ బిల్డింగ్ని నిర్మించనున్నాము. ఎందుకంటే గతంలో ఈ పాఠశాలలో ఓన్లీ 200 పిల్లలు మాత్రమే చదువుకునేవాళ్ళు. అడ్మిషన్ సమయానికి వస్తే హాస్టల్ వసతులు లేక అడ్మిషన్స్ కూడా తీసుకోలేని పరిస్థితిని మనం చూసాం. అది వెంటనే లోకేష్ అన్న గారి దృష్టికి నేను కానీ అంబికా లక్ష్మీనారాయణ గారు కానీ తీసుకువెళ్ళడం జరిగింది. లోకేష్ అన్న గారు ఇవన్నిటిని కూడా పరిశీలించి కలెక్టర్ గారితో ఒక రిపోర్ట్ తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఒక ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ని మనము ఇవ్వాలి. ఎందుకంటే దాదాపు ఇక్కడ 20,000 మంది గిరిజన కుటుంబాలు ఉన్న ప్రాంతంలో మనము ఖచ్చితంగా ఈ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ ఎంతగానో అవసరం. ఎందుకంటే మనకి గురుకులాల్లో కేజీవీపీ ఉంది, అక్కడ అంబేద్కర్ స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ మన ఎస్టీ పిల్లలకి ఖచ్చితంగా మనకి స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి సరైన సౌకర్యాలు అందిస్తే ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన బిడ్డలకు ఎంతగానో ఉపయోగపడుతుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందనే గొప్ప ఆలోచనతో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ బిల్డింగ్ని శాంక్షన్ చేయడాన్ని ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా లోకేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం వెల్ఫేర్ మినిస్టర్ గారు కూడా ఎంతో చిత్తశుద్ధితో ఇచ్చిన మాట ప్రకారంగా ఖచ్చితంగా మన పిల్లలు మంచి విద్యను అభ్యసించాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా సహకరించడాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఇంకొక మంచి కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాం. బుక్కరాయ సముద్రం నుంచి వయా ఏడావులపర్తి బి పప్పూర్ వరకు దాదాపు 19 కిలోమీటర్ల ఉన్నటువంటి R&B రోడ్లని కూడా 2.5 కోటితో మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అంటే ప్రధాన రహదారి కొన్ని 20-30 పల్లెలకు ఉన్నటువంటి రహదారి, ముఖ్యంగా ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి మన గూగుడు కుల్లాయి స్వామి గుడికి వెళ్ళవలసినటువంటి ఈ దారిని కూడా మరమ్మతులు చేయాలని అడగంగానే వెంటనే కూడా శాంక్షన్ చేసినందుకు మన మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, ఎంత రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ముఖ్యంగా ఈ దళిత కాన్స్టిట్యుయెన్సీల మీద ముందు ప్రాధాన్యత ఇస్తూ గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి చెందాలని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయల్ని కేటాయించిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి, అలాగే లోకేష్ అన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.